నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. కాంగ్రెస్ పార్టీని వీడేదే లేదు, నాపై వస్తున్న అసత్య ప్రచారాన్ని నమ్మకండి అంటున్న భద్రాచలం నియోజకవర్గ శాసనసభ సభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శాసనసభ సభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు విషయంలో గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వస్తున్నట్లు జరుగుతున్న ప్రచారం అసత్యమని డాక్టర్ తెల్లం వెంకట్రావు తేల్చేశారు. నేను పార్టీ మారడం లేదని మా గురువు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో తుమ్మల నాగేశ్వరరావు ఆశీస్సులతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారథ్యంలో కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతానని ఈ సందర్భంగా తెల్లం వెంకట్రావు తనపై వస్తున్న ప్రచారానికి చరమగీతం పాడారు. కాంగ్రెస్ పార్టీని వీడడం, బీఆర్ఎస్ పార్టీలో చేరడం అంటే ఆత్మహత్య చేసుకున్నట్లేనని తెల్లం వెంకట్రావు ఈ సందర్భంగా అన్నారు. Reporting S R seven T V news Telangana state incharge.
నిన్న నా మీద సోషల్ మీడియాలో వచ్చిన అది నేను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తున్నానన్నమాట అబద్ధం. ఎందుకంటే ఒక్కసారి నేను డెసిషన్ చేసి భద్రాచలం అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి చెందుద్దని ఏదైతే నా గురువు గారైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసి జాయిన్ అయ్యాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు తుమ్మల నాగేశ్వర గారి ఆశీస్సులతో, నా గురువు అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో, బట్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆశీస్సులతో భద్రాచలం అభివృద్ధి చెందుద్దని ఆశతో వెళ్ళాను. అదే ఆశతో ఉన్నాను తప్ప వేరేదైతే ఎటువంటి అపోహ చెందొద్దు. ఇది బీఆర్ఎస్ ప్రాపగండా అని నేను చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇంకా ఒక్కసారి జీవితంలో నేను తీసుకున్న స్టెప్ని మళ్ళీ తీసుకొని మరి నా రాజకీయ భవిష్యత్తు ఉందా లేదని తెలియదు తెలియదు కానీ ప్రజల ప్రజల అభివృద్ధి, ప్రజల నాకు ఆశీస్సులే ఉన్నాయి, ప్రజలు అభివృద్ధే నాకు ముఖ్యమని మీకు తెలపడానికి తెలుపుతున్నాను. మీరు ఎటువంటి అపోహ చెందొద్దు. నేను కాంగ్రెస్ పార్టీని కొనసాగుతున్నాను.